Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరు వరకు జరిగిన ఈ పరీక్షలో దాదాపు రెండు పాయింట్ మూడు లక్షల మంది హాజరయ్యారు. కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఈరోజు టెట్ ఫలితాలు రిలీజ్ చేయడం జరిగింది. Total number of candidate applied రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది. Total number of candidate attend రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది. మొత్తం ఒక్కొక్క డిస్టిక్లో ఏ డిస్టిక్లో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు అని పూర్తి వివరాలు ఉన్నాయి ఇక్కడ. క్లిక్ here result కాడ మీరు క్లిక్ చేయంగానే నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ పేజీలో మీ మీ ఫోన్లోనే మీ సెల్ఫ్ మీ ఫోన్లోనే ఈజీగా చూసుకునే ప్రాసెస్ నేను తెలియజేస్తాను. ఏపీ టెట్ ఫలితాలు, ఏపీ టెట్ రిజల్ట్ సెల్ ఫోన్లో చూసుకునే విధానం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఏపీ టెట్ ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు పేజ్కి వచ్చేస్తారు. అక్కడ candidate I D, date of birth, verification code ఇచ్చేసి లాగిన్ చేయగానే మీ రిజల్ట్ మీరు తెలుసుకోవచ్చు. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.